అడిగితే చంద్రబాబు నాయుడు అని చెప్తారు తప్ప ఒక్క స్కీమైనా ఆయన పథకంతో కానీ ఆయన నోటితో కానీ ఉన్నటువంటి దాఖలాలు ఇంతవరకు కనిపించట్లేదు, ఎక్కడ అనిపించట్లేదు అధ్యక్ష. ఈరోజు చూస్తున్నాం తెలుగుదేశం తాలూ మూలాలు ఒకసారి ఆలోచించుకుంటే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో, మూడు నినాదాలతో ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో మీరు కూడా చాలా చాలా కాలం అక్కడ పనిచేస్తున్నారు. ఆ రోజు స్థితులన్నీ కూడా మీరే ప్రత్యక్ష సాక్షి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు కూడా మీరే ప్రత్యక్ష సాక్షి. రెండింటికి బేరీజ్ వేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఏంటంటే బేరీజ్ వేసుకున్న తర్వాత తెలుస్తుంది అనమాట ఎంత వాళ్ళకి ఎంత ఇది గుబులు పుడుతుంటుందో ఈరోజు పరిస్థితులన్నీ కూడా అర్థమవుతుంటాయి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఈవేళ వెళ్తున్నారు రా కదలరా అని, రా కదలరా అనే నినాదం ఆనాడు ఎన్టీ రామారావు తోటి కాలగర్భంలో కలిసిపోయింది అధ్యక్ష. రా కదలరా కాదు, రా వదలరా అన్నట్టు అనే పరిస్థితికి వచ్చింది అధ్యక్ష. అది రా కదలరా కాదు, అంచేతే పేలవంగా సాగుతున్నాయి మీటింగ్లు. అది మీటింగ్ కాదు, చీటింగ్ కోసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ చీటింగ్ కోసం చేసి కొంచెం వెయిటింగ్ అనమాట. ఇంకో 3 నెలలు ఆగండి, ఇంకా మళ్ళీ నేను మిమ్మల్ని చీటింగ్ చేస్తాను సుమా, it is not a meeting, it is purely cheating అనేది క్లియర్గా కొట్టొచ్చినట్టు ఆయన మాటల్లో అక్కడ కనిపిస్తుంది అధ్యక్ష. ఈరోజు చెప్తున్నా మామూలుగా ఈరోజు చూసుకున్నట్లయితే 2,57,000 కోట్లు, 2,57,000 కోట్లు సంక్షేమానికి ఖర్చు పెట్టినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష. ఒక ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో 2,57,000 ఖర్చు పెట్టారు. సాధారణంగా డబ్బులు ఎవరైనా ఖర్చు పెట్టవచ్చు అనుకుందాం, ఎందుకంటే మనసు ఉండాలి, ఆ మనిషి అలాంటి వాళ్ళు ఉండాలి. 2,57,000 ఖర్చు పెట్టవచ్చు. 2,57,000 ఖర్చు పెట్టినప్పుడు అవునన్నా కాదన్నా అందరూ ధర్మాత్మలు ఉండరు, అందరూ హరిశ్చంద్రులు ఉండరు అధ్యక్ష. ఎవడొకడు ఎంతో కొంత కక్కుర్తి పడతాడు. 2,57,000లో ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా, వేరే ఆప్షన్ లేకుండా, నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా, నిస్వార్థంగా, పారదర్శకతతో, ప్రామాణికంగా ఖర్చు పెట్టినటువంటి ఏకైక నాయకత్వం కానీ ఏకైక రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మాత్రం చెప్పక తప్పదు అధ్యక్ష. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకు పటుత్వం, అది ఆయన వారసత్వం, ఇది నిజం అధ్యక్ష. ఇది అలాంటి పరిస్థితులు ఉండేటప్పుడు ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఇన్నాళ్ళు ఏదో రకరకాల విన్యాసాలు వేశారు, రకరకాల నాటకాలు వేశారు, రకరకాల ఉన్నటువంటి తాగుబోతు వాళ్ళతోటి రకరకాలుగా పేలాపలు పేలుస్తున్నారు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి అంశాల్లో ఒకటి కాకపోయినా ఒకటైనా మనం హర్షించాలి అధ్యక్ష. ఈరోజు మనం అనుకుందాం, తెలుగుదేశంలో ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యం పెట్టారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు 2 రూపాయల కిలో బియ్యం పెట్టారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక రూపాయి కిలో బియ్యం, తర్వాత ఏమీ లేకుండా ఇచ్చారు. కానీ పేటెంట్ ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం ఎలా చెప్తున్నా అధ్యక్ష, అప్పుడుతో అయిపోయింది. అలాంటివన్నీ కూడా పథకాలన్నీ పీకేసినటువంటి నాయకుడో వినాయకుడో ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు. ఆ పథకాలు ఒక్క పథకమైనా ఉందా?